మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్న దర్శకులందరిలో తనకంటూ ఒక ప్రత్యేక ఇమేజ్ ని ఏర్పాటు చేసుకున్న దర్శకుడు Srikanth Odela. Srikanth Odela ఈయన తీసిన మొదటి సినిమాతోనే మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ఇక Dasara సినిమా Dasara మంచి విజయాన్ని సాధించడంతో ప్రస్తుతం ఈయన సెకండ్ ప్రాజెక్టుగా ఏ హీరోతో సినిమా చేస్తున్నాడు అనే టాక్ అయితే వినిపిస్తుంది. ఇక ఇప్పటికే ఈయన పలు రకాల స్టోరీలను కొంతమంది హీరోలకు చెప్పినప్పటికీ వాటిని బట్టి వాళ్ళు ఉన్న డేట్స్ ని బట్టి ఎవరితో సినిమా చేయాలి అనే దాని మీదనే ఈయన ఎక్కువ ఫోకస్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈయన చెప్పిన ప్రతి కథ కొత్త మంది హీరోలకి సెట్ అయ్యే విధంగా రాసుకొని ఒకరు కాకపోతే మరొకరు అనే రీతిలో వాళ్ళని అప్రోచ్ అవుతున్నట్టుగా కూడా వార్తలైతే వస్తున్నాయి. ఇతను సెకండ్ సినిమా కూడా Nani తోనే ఉంటుందని వార్తలు వచ్చినప్పటికీ అది ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. కాబట్టి తను మరో సినిమా ఏదైనా చేసి తర్వాత తన మూడో సినిమాను Nani తో చేస్తాడా లేదంటే Nani తోనే తన సెకండ్ ఫిల్మ్ ని కూడా కంప్లీట్ చేస్తాడా అనే విషయానికి మీదనే ఒక క్లారిటీ అయితే రావడం లేదు. ఇక ఇది ఇలా ఉంటే Nani ఇప్పటికే ఇద్దరు ముగ్గురు డైరెక్టర్లకి సినిమాలు చేస్తానని కమిట్ అయ్యాడు. ప్రస్తుతం Nani ఆ సినిమాల బిజీలో ఉండి Srikanth Odela సినిమా కొంచెం డిలే చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక దానివల్ల ఈ స్టోరీ వేరే హీరోకి షిఫ్ట్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో Srikanth Odela Naga Shaurya తో Naga Shaurya సినిమా చేసే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. చూడాలి మరి Srikanth Odela Nani తో సినిమా చేస్తాడా లేదంటే వేరే హీరోతో చేస్తాడా అనేది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.